హ్మ్.
కాలేజీలు చదివి మనం పూర్తయి మనం సంపాదించుకునేదా మనకు తెలియదు ఆ కష్టాలు.
హ్మ్. అవును.
అప్పుడు మనం ఎవరితో కంపేర్ చేస్తాం? పక్కనోడితో కంపేర్ చేస్తాం.
అవును.
వాడి వాళ్ళ అమ్మా నాన్న అయితే కనుక ఆయన బండి మీద తీసుకొచ్చి వదిలిపెట్టారు, కారులో వదిలిపెట్టారు, లేకపోతే పెద్ద క్యారేజీ ఇచ్చారు, వాళ్ళ ఇంట్లో మంచి ఫుడ్ వండి పెడతారు, వాడు పది రూపాయలు ఖర్చు పెట్టుకునే అవుతుంది, మనకి మా అమ్మ ఏమో ఐదు రూపాయలు ఇస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇలాంటి కంపారిజన్తో మన అమ్మా నాన్నల విలువ మనకి తెలవదు.
హ్మ్. అవును. లోటు లోటు తెలీదు.
అనాథాశ్రమంలో పెరిగేవాడికి అమ్మా నాన్న విలువ తెలుస్తుంది.
హ్మ్. ఖచ్చితంగా. వాల్యూస్ అన్నీ తెలుస్తాయి.
అట్లాగే భర్త ఏ నెలకా నెల కరెక్ట్గా టైంకి డబ్బులు ఇచ్చేసేసి కంఫర్ట్గా బట్టలు అవన్నీ కొనిపెట్టేసేసి ఆ ఇల్లు అది ఆస్తి సమకూర్చినప్పుడు ఏ ఫీలింగు కనిపించదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆడు ఎవడు ఎవడి కోసం చేస్తున్నాడు? వాడు పెళ్లి చేసుకున్నాడు, పిల్లలు కన్నాడు కాబట్టి చేస్తున్నాడు, వాడి బాధ్యత అంతే.
ఆడి బాధ్యత.
అక్కడ నా బాధ్యత కూడా ఆడికి రోజు టైంకి అంత ముద్ద పెట్టడం, పొద్దున్నే టిఫిన్ పెట్టడం, గౌరవంగా చూసుకోవడం, మర్యాదగా చూసుకోవడం, ఇది నా బాధ్యత.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే వాడి బంధువులు నా బంధువులు ఒకటే, ఇద్దరికి కలిపిన బంధువులు, ఇదంతా భార్యకు కూడా ఉండాలి.
హ్మ్. ఉండాలి.
లేదు నా నా పుట్టింటోళ్ళు నాకు కరెక్టు, అతని పుట్టింటోళ్ళు అందరూ కూడా పనికి మాలినోళ్ళు అనుకుంటే ఏం చేస్తారు ఇక?
అవును. హ్మ్. వీళ్ళ మిత్రులు, వాళ్ళ శత్రువులు.
అట్లాగే ఈ సంపాదన అంతా కూడా అయిపోయిందిలే, ఇక అది ఎవడి కోసం సంపాదిస్తున్నాడు, ఎందుకు చేయడు అనుకుంటే నడిచిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కానీ డబ్బులు లేని రోజున ఒక్కసారిగా విలువ తెలుస్తుంది.
అంతే. హ్మ్. అప్పుడు తెలుస్తది లోటు. హ్మ్.
ఆ భర్తే లేడు అంటే భర్త నేనే కాదు, బ్రెడ్ విన్నర్ అంటారు ఇంట్లో.
హ్మ్. అవును. హ్మ్.
భర్త అనారోగ్యం పాలైతే భార్య సంపాదిస్తుండొచ్చు, ఆవిడ్ని కూడా ఇట్లాగే చూస్తుండొచ్చు భర్త.
అవును. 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 అవును.
అదే సందర్భంలో లేనప్పుడు
అంతేగా. హ్మ్. హ్మ్.
ఇంటి భార్య వంట విలువ ఆ భార్య ఊరెళ్ళినప్పుడు
అవును.